మనకిచ్చిన విశ్వాసాన్ని ఏం చేస్తుండో తెలుసా? రేపుతున్నాడు. బైబిల్లో దేవుని ఆత్మను రేపినట్టు ఉంది. బైబిల్లో దేవుని అభిషేకాన్ని రేపినట్టుగా ఉంది. బైబిల్లో దేవుని విశ్వాసం రేపుతున్నట్టుగా ఈ వాక్యం ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈరోజు మీ విశ్వాసము దేవుడు రేపుతున్నాడు, పైకి తీసుకొస్తున్నాడు, కదిలిస్తున్నాడు. కదిలిస్తాడు. ఎట్లా కదిలిస్తాడో తెలుసా? ఈ లోకము సముద్రం లాంటిది, మన జీవితము నావ లాంటిది. నావలో యేసు ప్రభు ఉండాలి. ఈ జీవితములో యేసు ప్రభు ఉన్నప్పుడు మనం వెళ్తున్న నావలో అలలు వస్తాయి, వరదలు వస్తాయి. ఎగసెగసి కొడుతున్నప్పుడు ఏం జరుగుతాయో తెలుసా? అలల లాంటి శ్రమలు, అలల లాంటి పరిస్థితులు, అవమానాలు కొట్టినప్పుడు, కొట్టిన ప్రతిసారి నువ్వు ముందుకే వెళ్ళుదువుగాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.